నమస్కారం ఇప్పుడు చెప్పే వస్తువులను ఎవరైతే వారి పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితం అనేది మారిపోతుంది వారి యొక్క అన్ని అప్పులు కూడా తొలగిపోతాయి అప్పులతో బాధపడుతూ ఉన్నట్లయితే వారికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది మీ యొక్క జీవితం అనేది మారిపోతుంది మీరు ఏమి అనుకున్నా అది మీ జీవితంలో సాధిస్తారు ఎవరైతే ఇప్పుడు చెప్పబోయే వస్తువులను మీ పుట్టింటి దగ్గర నుండి తెచ్చుకుంటారో వారి యొక్క జీవితంలో గొప్ప మార్పు అనేది వస్తుంది మరి పుట్టింటి నుండి ఏం తెచ్చుకుంటే అప్పులన్నీ తీరిపోతాయో అనే విషయాలన్నిటి గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ కామెంట్ అండ్ షేర్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి మీరు పుట్టింటి దగ్గర నుండి ఒక బెల్లం ముక్కను తెచ్చుకోండి బెల్లానికి అత్యంత శక్తి ఉంది ఎవరైతే బెల్లాన్ని ఉపయోగిస్తారో వారికి ఉన్న రుణ బాధలు అన్నీ కూడా తీరిపోతాయి బెల్లానికి అంతటి శక్తి ఉంది బెల్లం లక్ష్మీదేవి స్వరూపం బెల్లాన్ని మనం పుట్టింటి నుండి తెచ్చుకోవడం వల్ల మనకి ఉన్న అప్పులు బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి అని పండితులు చెబుతున్నారు మన గ్రహాలు అనేది మన జీవితంలో ఒక కీలక పాత్రను పోషిస్తాయి గ్రహాలు మంచిగా ఉన్న కూడా మన పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకోవాలి అప్పుడే మీకు అదృష్టం ఐశ్వర్యం అనేది కలుగుతాయి జీవితంలో ఏదైనా మంచి జరగాలన్నా అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది జాతకంలో అన్ని కూడా మంచిగా ఉండాలి అంటే పుట్టింటి నుంచి తప్పకుండా ఇవి తెచ్చుకోవాలి అలాగే మీ జీవితంలో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అవి కూడా తీరిపోతాయి మీరు ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా మీరు అప్పుల వల్ల బాధలను ఫేస్ చేస్తున్నా మీరు మీ పుట్టింటి నుండి ఈ దుస్తులను తెచ్చుకోండి మీరు అది ఏదైనా సరే మీకు ఉపయోగపడే దుస్తులను తెచ్చుకొని మీ ఇంట్లో ఉంచడం వల్ల మీకు ఉన్న అప్పులు బాధలు కూడా నుంచి మీకు విడుదల అనేది కలుగుతుంది అలాగే పుట్టింటి దగ్గర నుంచి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువులు వస్తువు ఏమిటంటే పసుపు కుంకుమ ఎవరైతే పుట్టింటి దగ్గర నుంచి పసుపు కుంకుమలను తెచ్చుకుంటారో వారి జీవితం అనేది మారిపోతుంది దీర్ఘకాలం సుమంగిళిగా ఉంటారు ఎవరైతే పసుపు కుంకుమను వారి ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటారో వారు దీర్ఘ సుమంగళిగా ఉంటారు వాళ్ళు కాపురం పచ్చని చల్లగా ఉంటుంది అలాగే వారి జీవితం చాలా ఆనందంగా కొనసాగుతూ ఉంటుంది కాబట్టి అలాగే పుట్టింటి దగ్గర నుంచి ఏనుగు బొమ్మను ఇంటికి తెచ్చుకోండి ఇలా తెచ్చుకోవడం వల్ల మీకు అదృష్టం బాగా కలిసి వస్తుంది మీరు అనుకున్నవి నెరవేరుతాయి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది మీకు లభిస్తుంది అంటే ఏనుగు బొమ్మలు బంగారంతో వెండితో చేసినవే అవసరం లేదు చెక్కతో చేసినా పర్లేదు రాగి అయినా లోహంతో చేసిన ఏనుగు బొమ్మలైనా తెచ్చుకోవచ్చు చాలామంది ఏంటంటే మేము అప్పులతో బాధపడిపోతున్నాం ఎవరు మమ్మల్ని వీటి నుంచి విడిపించలేదు అని అడుగుతూ ఉంటారో మీరు ఒకసారి ఏనుగు బొమ్మను మీ పుట్టింటి నుంచి తెచ్చుకోవడండి మీ జీవితం అనేది మారిపోతుంది మీరు ఉన్నత స్థితికి వెళ్తారు మట్టితో చేసిన పాత్రలను మీరు మీ పుట్టింటి నుండి తెచ్చుకుంటే మీకు అంత శుభమే జరుగుతుంది ధనం కూడా బాగా వస్తుంది మట్టిలో జీవి జీవం అనేది ఉంటుంది ఆ జీవం అనేది మీ కుటుంబాన్ని కి వస్తుంది ఎవరైతే మట్టితో చేసిన పాత్రల్ని వారి పుట్టింటి నుంచి తెచ్చుకుంటారో వారి యొక్క అప్పులన్నీ కూడా తొలగిపోతాయి ఆడపిల్లలు పెళ్ళైనప్పుడు నుండి అమ్మగారి ఇంటి నుండి అత్తగారింటికి ఏదో ఒకటి తీసుకొని వెళ్తూ ఉంటారు ఎప్పుడైనా పుట్టింటికి వెళ్ళిన వెంటనే కొత్తగా ఏదైనా చూస్తే ఇది నా కోసమేనా ఇది నాదేనా అంటూ ఆ వస్తువును తన కోసం తీసుకుంటూ ఉంటారు ఇది సాధారణంగా ఆడపిల్లలకి పుట్టింటిపై ఉండే హక్కు అని భావిస్తారు కిరాణా సామాన్లు బంగారం ఇంటి అలంకరణ వస్తువులు అమ్మ చీరలు నగలు వంటివి ఎక్కువగా ఉంటాయి అని ఇలా అమ్మవారి ఇంటి నుండి కొన్ని వస్తువులను తీసుకొని వెళ్ళకూడదు అని పెద్దలు అంటూ ఉంటారు మీరు ఇంతకు ముందు పుట్టింటి నుండి వీటిని తీసుకెళ్తే ఉంటే ఏ వస్తువులు తీసుకు వెళ్ళకూడదో తెలుసుకుందాం లక్ష్మీదేవిని అత్తగారింటికి తీసుకెళ్లడం వలన పుట్టిళ్ళు పేదరికం బారిన పడుతుందనే నమ్మకం అందుకని లక్ష్మీదేవిని ఎప్పుడు కూడా మీ పుట్టింటి నుంచి మీ ఇంటికి తీసుకువెళ్ళకూడదు అలాగే తవచ వంటివి అమ్మగారింటి నుంచి అత్తగారింటికి తీసుకెళ్ళకూడదు ఏదైనా తీసుకువెళ్లే ముందు పెద్దవారి సలహాలు తీసుకోండి కత్తులు కత్తిపీట చాకులు కత్తెరలు వంటివి పుట్టింటి నుంచి అత్తగారింటికి తీసుకెళ్ళకూడదు వలన రెండు కుటుంబాల మధ్య పగలు ప్రతీకారాలు చెలరేగుతూ ఉంటాయి మన స్పర్ధలు పెరుగుతూ ఉంటాయి చిన్న విషయాలకు కూడా పెద్ద గొడవలు వస్తూ ఉంటాయి అందుకే కత్తి ఇలాంటి వస్తువులను అత్తింటికి తీసుకు వెళ్ళకూడదు రెండవ వస్తువు చింతపండు ఉప్పు చాలామంది కిరాణా సామాన్లు పుట్టింటి వారు కనిపెడుతూ కొనిపెడుతూ ఉంటారు ఈసారి అలా పెడితే ఈ రెండు వస్తువులు మాత్రం తీసుకోకండి ఇవి పెట్టడం వల్ల రెండు కుటుంబాల మధ్య సంబంధం విరిగిపోతుంది నమ్మకం అలాగే ఇల్లు తుడిచే చీ చీపుర్లు లక్ష్మీదేవితో సమానం అలాంటి ఇల్లు తుడిచే చీపుర్ని కూడా మనం పుట్టింటి నుంచి అత్తవారింటికి తీసుకొని వెళ్ళకూడదు అప్పులు తీరాలంటే ఈ చిట్కాలు పాటించవలసిందే అని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు స్త్రీలు లక్ష్మీమూర్తి గల గొలుసును మెడలో ధరించగల పండితులతో చెబుతున్నారు కుడి చేతి ఉంగరం వేలుకు లక్ష్మీ ప్రతిమ గల ఉంగరాన్ని ధరించాలి అని చెబుతుంటారు విగ్రహాన్ని పూజ మందిరంలో ఉంచి పూజలు చేసుకోవాలి హిందూ మతంలో లక్ష్మీదేవి సంపదకు అధిపతి అని భావిస్తారు లక్ష్మీదేవి అనుగ్రహం ఉన్నవారికి ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు కానీ లక్ష్మీదేవి ఆగ్రహిస్తే ఎటువంటి వారికైనా ఆర్థిక కష్టాలు తప్పవు జీవితంలో అన్ని ఆనందాలు అవసరాలు తీర్చుకోవడానికి ప్రతి వ్యక్తికి కూడా డబ్బు అనేది చాలా అవసరం పురాణ గ్రంథాల ప్రకారం లక్ష్మీదేవి సంపద దేవతగా పరిగణింపబడింది లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఆ వ్యక్తి అన్ని బాధలు తొలగిపోతాయి ఆర్థిక స్థితి అనేది మెరుగుపడుతుంది లక్ష్మీదేవికి పూజిస్తారు అయినప్పటికీ వాళ్ళ యొక్క శ్రమకు తగిన ఫలితం అనేది దక్కదు డబ్బు కూడా లభించదు లబ్ధి పొందిన వారికి డబ్బు అనేది నిలబడదు అటువంటి పరిస్థితుల్లో లక్ష్మీదేవి కొన్ని కారణాల వల్ల కోపానికి గురవుతుంది దీని కారణంగా వ్యక్తి ఆ సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందని నమ్ముతారు సూర్యోదయం సూర్యాస్తమయం సమయంలో నిద్రించే వ్యక్తులు ఇంట్లో సంపాదన ఉండదు ఎందుకంటే లక్ష్మీదేవి అక్కడ నివసించదు కాబట్టి మీరు ఉదయమే తొందరగా లేవాల్సిన అవసరం ఉంటుంది సూర్యాస్తమయం తర్వాత ఇంటిని ఎప్పుడు కూడా ఊడ్చకూడదు ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి కోపాన్ని గురవుతూ ఉంటారు అయితే ఒకవేళ సాయంత్రం ఊడ్చిన తర్వాత చెత్తను డస్ట్బిన్లో ఉంచి మరుసటి రోజు ఉదయం బయటకు విసిరివేయాలి ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలుగుతుంది అని చెబుతున్నారు పండితులు తెలుసుకున్నారు కదా ఏ వస్తువులు పుట్టింటి నుంచి దగ్గర నుండి అదృష్టానికి సంకేతమో అలాగే ఏ వస్తువులు పుట్టింటి నుంచి తెస్తే దురదృష్టమో మీరు కూడా ఈ విధి విధానాలను పాటించి అష్టైశ్వర్యాలను పొందాలని కోరుకుంటున్నాను ప్లీజ్ డూ లైక్ కామెంట్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ థ్యాంక్స్ ఫర్ వాచింగ్ అండ్ ప్లీజ్ విజిట్ అగైన్ అండ్ స్టే హెల్దీ అండ్ హ్యాపీ థ్యాంక్ యూ